TTD అనేది తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రమైన దేవస్థానం అండి. ఇలా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏ మతం వాళ్ళు పోవద్దని చెప్పి లేదు. దానిలో హిందువులు పోవచ్చు, క్రైస్తవులు పోవచ్చు, ముస్లింలు పోవచ్చు. కానీ పోయే సందర్భంలో వాళ్ళ వేరే మతస్థులైతే డిక్లరేషన్ ఇవ్వాలి. నేను వెంకటేశ్వర స్వామిని గౌరవిస్తున్నా, నాకు ఈ దేవుని మీద విశ్వాసం నమ్మకం ఉంది, దేవుణ్ణి నమ్మిన దర్శనం పోతున్నా అని చెప్పి డిక్లరేషన్ ఇచ్చిపోవాలి. గతంలో అబ్దుల్ కలాం గారు ఇచ్చారు, ఆయనకంటే పెద్ద వీళ్ళ, ఆయనకంటే పెద్ద గొప్ప వ్యక్తులా వీళ్ళు? రాష్ట్రపతి అనే వ్యక్తి వచ్చేయాలా డిక్లరేషన్ ఇచ్చిపోతే అంతకంటే గొప్ప వ్యక్తులా? డిక్లరేషన్ ఇవ్వకపోవడానికి కారణం ఏంది? మరి గతంలో డిక్లరేషన్ ఎందుకు పోయినంటే అంతా చూస్తే ఇప్పుడు జగన్ గారి వ్యవహారాలు చూస్తుంటే ఇది గతంలో కేవలం హిందువుల ఓట్ల కోసం మాత్రమే వెంకటేశ్వర స్వామిని నమ్మినట్లుగా నటించిన విషయం దీని ద్వారా స్పష్టమవుతుంది. ఆయన వ్యవహారాలు చూస్తే స్పష్టమవుతున్నది. ఆయన దేవుని విశ్వాసం, దేవుని వెంకటేశ్వర స్వామి విశ్వాసము లేనట్టుగా నిన్న స్పష్టమైంది. ఇయ్యడంలో అభ్యంతరం ఏంది? నువ్వు గుడి పోతున్నావు, వెంకటేశ్వర స్వామి నువ్వు నేను మతం మార్చుకో, నేను హిందువులకు వస్తా అని చెప్పి డిక్లరేషన్లు అవసరం లేదు. నేను క్రైస్తవుని, క్రైస్తవు నువ్వే, నువ్వు ఒప్పుకున్నావు. నేను క్రైస్తవుని, దేవుని దగ్గరికి ఎందుకు వస్తావు నువ్వు? ఆ దేవుని విశ్వాసాన్ని నమ్మకుంటేనే రావాలి. ఇప్పుడు ఇదో నమ్మకం లేకుండానే ఓట్ల కోసం రాజకీయం కోసం పోయినావా నువ్వు? ఇలా ఇదేనా హిందుత్వం అని మాట్లాడిన జగన్ గారు. ఇవాళ మక్కాకు పోతే కేవలం ముస్లిం తప్ప ఇక్కడ ఇతర మతస్థులకు డిక్లరేషన్ ఇస్తే అవకాశం ఉంది. మక్కాకు పోతే ఇతర మతస్థులను రానియరు. వాళ్ళ ఇమాములు సర్టిఫికేట్ ఇస్తేనే రాణిస్తారు. మరి ఇదేనా ఇస్లాం అని అనగలుగుతారా? వాటికన్ సిటీకి వెళ్తే అక్కడ డ్రెస్ కోడ్ ఉంటుంది, ఇతర మతస్థులు రానియరు. దేశంలో అనేక చర్చిల్లో, ఇతర ప్రాంతాల్లో, ఇతర దేశాల్లో కూడా అనేక చర్చిల్లో అనేక నిబంధనలు ఉన్నాయి. మరి ఇదేనా క్రైస్తవం అని ఎందుకంటే ఇవాళ అనబోవడం కారణమైంది? కాబట్టి అన్ని వివరాలు చూస్తుంటే లడ్డు విషయంలో జరిగింది వాస్తవం. వాళ్ళ Chandrababu నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఆడి పోసుకుంటున్నటువంటి కొంతమంది కోనా సెక్యులర్ వాళ్ళు మరి నిన్న జగన్ గారు మాట్లాడతారు, ఎందుకు మాట్లాడతలేరు? ఇవాళ మాట్లాడడానికి కారణమైంది వాళ్ళ పార్టీ జనరల్ సెక్రటరీ పంది కొవ్వుతోని బంగారాన్ని పోల్చడము, రాగి అని మాట్లాడడము, వాళ్ళ దాన్ని కూడా ఎందుకు ఖండిస్తలేరు? ఆయన ఎందుకు చర్య తీసుకుంటారు? అంటే హిందుత్వాన్ని వ్యతిరేకంగా ఎంత మాట్లాడితే అంత ప్రోత్సహించే ప్రయత్నం చేస్తున్నారు. దళితులు ఇలా దళితులు నిజమైన హిందువులు, హిందూ ధర్మ రక్షకులే దళితులు. తిరుమల తిరుపతి దేవస్థానం కులాలు మాకు చూడరు వాళ్ళు. ఈయన వెల్మన, ఈయన రెడ్డియా, ఈయన కాప, ముదిరాజా, ఈయన ఎస్సీయా, ఎస్సీలో మాదిగన మాలన, ఈయన ఎస్టీయా, ఈయన అగ్రవర్ణమా పేదవర్ణమా కాదు. అన్ని వర్ణాలు అన్ని వర్గాలు వస్తాయి ఆడికి, కులాలు చూడరు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అంతమంది వాళ్ళ నాన్నగారు కానీ, అంతమంది కాంగ్రెస్ పార్టీ పాలనలో ఎంతమంది దళితులను దర్శనం చేసుకోకుండా ఆపారు చెప్పాలి. మరి ఆయనకు అనుమానం ఎందుకు వచ్చిందో?
అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా మత మార్పులను ప్రోత్సహిస్తున్నారు. ప్రత్యక్షంగా పరోక్షంగా ఇలా మత మార్పులను ప్రోత్సహించే స్థాయికి దిగజారడం ఇది మంచి పద్ధతి కాదు. దళితులు పక్కా పోతారు. దళితులు నిజమైన హిందువులు. దళితులు ఎక్కడ దళితులు ప్రవేశం దళితులే హిందువులండి. కాబట్టి ఈ విషయంలో క్లారిటీ ఉండాలి. తప్పకుండా లడ్డు విషయంలో విచారణ జరపాల్సిందే. ఇదే కానీ లడ్డు ఇప్పుడు ప్రభుత్వాలు మారినాయి, మంచి నాణ్యతతో కూడినటువంటి పవిత్రమైన లడ్డు ఇలా భక్తులకు అందిస్తున్నది టీటీడీ. భక్తులందరూ లడ్డును స్వీకరించాలి, 10 మందికి పంచాలి లడ్డు. నిన్న కూడా నేను కరీంనగర్లో ఒక భక్తుడు పోయి లడ్డు చేసాక మా చుట్టూ పరిసర ప్రాంతాల్లో వంచిన నేను తిన్నా. లడ్డు విషయంలో ఇప్పటి నుంచి అపోహలు బంద్ చేయండి. గతంలో జరిగిన విచారణ పక్కా జరుగుతుంది, చర్యలు తప్పు వాళ్ళ మీద. ఇప్పుడు లడ్డు విషయంలో మళ్ళీ వివాదాస్పదం చేసే ప్రయత్నం చేయకుండా లడ్డును అందరూ సేవించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ముఖ్యంగా తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇలా హైడ్రా విషయంలో ఇలా కురితో తలగోకుండా అయిపోయిన పరిస్థితి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. ఇవాళ ఏదో అని ఏదో అని ఏదో అని ఇలా సినిమా చూపెట్టి ఇలా పేదల బతుకులతోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆటాడుతున్నది, పేదల బతుకులను సర్వనాశనం చేస్తున్నది. వాళ్ళ మరి గతం చెప్తున్నాం, హైడ్రాకు మేము వ్యతిరేకం కాదు, కానీ ఈ పేదల బతుకులు నాశనం చేయడం ఏంది, ఈ పేదల ఇల్లు కూల్చడం ఏంది, అసలు ప్రభుత్వం యొక్క ప్లాన్ ఏంది? ఇవాళ హైడ్రా అటు పోయింది, మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది, ఇలా మూసీ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మూసి ఆ ప్రాంతంలో మొత్తం కూడా ఇళ్ళను కూల్చే ప్రయత్నం చేస్తున్నట్టు ఇప్పుడు సమాచారం వచ్చింది, కూలుస్తున్నారు కూడా. ఇప్పుడు అదే అయిపోయింది. దీన్ని మూసీ ప్రక్షాళన అంటే ఏం ప్రక్షాళన చేస్తారు? నేను చిన్నప్పటి నుంచి ఉంటున్నది అది మూసీ ప్రక్షాళన చెప్పండి. 30-40 సంవత్సరాల నుంచి ఉంటున్న మూసీ ప్రక్షాళన, మూసీ ప్రక్షాళన చెప్పండి. అంతకుముందు ఆ జపాన్ నిధులు ఖర్చు పెట్టారు, నెక్స్ట్ జమైకా నిధులు ఖర్చు పెట్టారు. మరి ఏడవైనాయో ఇంకా హుస్సేన్ సాగర్ నీళ్ళు కొబ్బరి నీళ్ళు చేస్తానండి ఆయన ఫామ్ హౌస్లో ఉన్నాడు ఆయన. ఇది బంద్ చేసి అద్దె అవుతుంది ఇప్పుడు ఈయన. అది కొబ్బరి నీళ్ళు అయితే దాన్ని అదే కలుపుకుని అవుతుండే ఆడపోయి ఉన్నాడు. మరి కాళేశ్వరం పేరుతోనేమో 1,00,000 కోట్లు నష్టం చేసి ప్రజల మీద భారం పెట్టిండు. ఇప్పుడు వీళ్ళేమో మూస్తున్నది ప్రక్షాళన కోసము 1.5 లక్షల కోట్లు ఖర్చు పెడతారట. వాళ్ళ జీతాలు వేయడానికే పైసలు లేవు, 6 గ్యారెంటీలు అమలు చేయడానికి పైసలు లేవు, రుణమాఫీ చేద్దామంటే పైసలు లేవు, నోటిఫికేషన్ ఇద్దామంటే పైసలు లేవు, మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేర్ద్దామంటే పైసలు లేవు, ఉద్యోగులకు డిఎల్ ఇద్దామంటే ప్రమోషన్ ఇద్దామంటే పైసలు లేవు.
మళ్ళీ వీటికి పైసలు ఇప్పుడు లక్షన్నర కోట్లు ఎక్కడి నుంచి పట్టుకొస్తారు, ఏ నుంచి పట్టుకొస్తారు? మళ్ళీ ప్రజల మీద భారం పెడతారు. ఆయన 5 లక్షల కోట్లు అప్పు చేస్తే వీళ్ళు 10 లక్షల కోట్లు అలా చిప్ప చేతి కాదు. ఇవాళ శ్రీలంక తర పరిస్థితులను తయారు చేసే ప్రమాదం ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జరగనున్నది. శ్రీలంకలో గిట్నే జరిగింది. కేసీఆర్ అంటే కేసీఆర్ జుట్లకెళ్ళి జరగడం వీళ్ళు. ఇంత ఘోరమా? ఇవాళ ఆ వీడియో చూసినాం హైడ్రాకి సంబంధించి. పాపం ఆయన పెద్ద ఆయన బాధపడుతుంటే నేను చెప్తున్నా కదా, హైడ్రా విషయంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్లస్ హైడ్రా గురించి తెలిసిన వాళ్ళు నిజంగా బాధపడడం పాపాత్ముడే, ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. మరి ఇక కూల్చేటోళ్ళ సంగతి ఏందో కానీ, కూల్చాలి కనుక్కున్న సంగతి, కూల్చేటోళ్ళ సంగతి ఏందో కానీ ఎంత బాధపడుతున్నారంటే ఏడవనోళ్ళు లేరు. ఊర్లలో పోతే అయ్యో పాపం, అరే పాపం, గిట్ల కూల్స్తారా గట్ల కూల్స్తారా. మొన్న పెద్ద మాట్లాడాడు, ఇంత తోరణాలు ఏది మామిడి తోరణాలు కూడా అట్నే ఉండే పాపం, కనీసం ఎండిపోలే. అప్ప సినిమా పాటకు వాడినా మనం ఏది చిన్న అమ్మాయికి ఏది పారాని ఇంకా ఆరనే లేదు, తోరణాకాలు వాడడం లేదు, బంధువులు ఇంట్లో వచ్చారు. ఇప్పుడు ఇల్లు కూల్స్తే దీని మీద పాట రాసే పరిస్థితి వచ్చింది అలా హైడ్రా విషయంలో. ఇలా తోరణాలు కూడా వాడిపోలే ఇంకా. ఇలా దానికి వారం రోజులు కానీ పాపం గృహప్రవేశం చేసుకొని దాన్ని కూల్చేస్తే ఏడుకోవాలి వాళ్ళు. ఇలా ఫస్ట్ కబ్జా ఫస్ట్ తీసుకునేవాడు, అమ్మింది ఇంకోరు, కొన్నోళ్ళు ఇల్లు, కట్టుకున్నది ఇంకోరు. ఇప్పుడు మొదట ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా లాభపడ్డారు. మొదట ఎవరైతే కొనుక్కున్నారో, ఎవరైతే కబ్జా చేసిరా, కొనుక్కున్నారా, గుంజుకున్నారా, వాళ్ళంతా లాభపడ్డారు, వాళ్ళంతా వీకిర్రు అందరూ. ఇప్పుడు ఎవరైతే డాక్యుమెంట్లు చూసిర్రు, లింకు డాక్యుమెంట్లు చూసిర్రు, పర్మిషన్ చూసిర్రు, గ్రామ పంచాయతీ పర్మిషన్ చూసిర్రు, ఇంటికి ట్యాక్స్ ఉన్నది, దానికి కరెంటు బిల్లు ఉన్నది, బ్యాంకు లోన్ ఉన్నది, రిజిస్ట్రేషన్ చేసిర్రు, మున్సిపల్ కార్పొరేషన్లో గ్రామ పంచాయతీలో పర్మిషన్ ఇచ్చిర్రు, ఇల్లు కట్టుకున్నారు. ఇవాళ కూర్చోవడం 10 సంవత్సరాలు, కట్టుకోవడం 10 సంవత్సరాలు కష్టపడి కట్టుకున్నారు. ఇలా అక్కడిక్కడ అప్పు చేసి అప్పు చేసి అలా ఏదో కట్టుకోవాలని చెప్పి కష్టపడి ఉద్యోగాలు చేసి కట్టుకున్నారు. కట్టుకోవడం 10 సంవత్సరాలు పట్టింది, కానీ కూర్చోవడం గంటలు కూర్చి పడేసారు, గంటలు కూర్చి పడేసారు. ఆయన ఏడుస్తున్నాడు, సంపూర్ణ మీరే చంపుడు సార్ అంటున్నాడు ఆయన. సంపూర్ణ మీరే చంపుడు సార్, లాస్ట్కి ఎందుకు సార్ మేము బతికి అని చెప్పి అంటున్నాడు. ఇంత దీనమైన స్థితి అలా హైడ్రా విషయంలో మన తెలంగాణ రాష్ట్రంలో నెలకొన్నదంటే అది ఇంకా అది జరుగుతూనే ఉన్నది. మళ్ళీ మూసి స్టార్ట్ చేసారు. మీరు మూసి ఇప్పుడు చాదర్గట్టు, మన జియాగూడ ఈ ప్రాంతంలో హిందువులు ఇంట్లో కూల్స్తారు. న్యూ మారుతి నగరు, మలక్పేటు, ఇక్కడ ఓన్లీ హిందువులలో కూల్స్తారు. మీకు దమ్ముంటే ఆ మలక్పేట.